తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నమస్కారం అండి, నా పేరు మమత, నేను teenmaar mallanna వైఫ్ని. మేడం గారు ఈరోజు ఏ విధంగా చెప్తురంటే, mallanna గారిని ఎట్లా లిఫ్ట్ చేసిరని అంటే, ముందు రోజు క్యూన్యూస్ని మొత్తం ధ్వంసం చేసిరండి. వాళ్ళు గుండాలు పంపించారు, గుండాల్లాగా వచ్చారు, ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. మొత్తాన్ని క్యూన్యూస్ మొత్తాన్ని చేసిపోయారు మేడం. తర్వాత నెక్స్ట్ డే రోజు పోలీసులను, మఫ్టీలో పోలీసులను పంపించారు. పంపించడం అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లాంటి సిచ్యువేషన్ అనేది పంపించారు.
తెలియ ఆ.
పంపిస్తే మా పిల్లలు వర్క్ చేసే పిల్లలు కంటే అభిమానులు చాలామంది వస్తుంటారు కదా మేడం. వాళ్ళు వచ్చి ఎవరు మీరు ఏం కథ అని ఎంక్వైరీ చేస్తే, మేము ఇక్కడ ఇక్కడ డైనింగ్ సెంటర్కు, విజయ డైనింగ్ సెంటర్కి వచ్చినాము, ఉట్టిగానే వచ్చినాము అని అంటే, అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం పని మీకు ఇక్కడ అనేసి కోణంలో వాళ్ళు దర్యాప్తు చేస్తే పైకి తీసుకెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసిర్రు. అసలు మీరు ఎవరు, ఎందుకు ఇక్కడ ఉంటారు అని చూసే వరకు వాళ్ళ ఐడి కార్డులు చూస్తే వాళ్ళు పోలీసులు అని తెలిసింది మేడం. పోలీసులు కదా మీరు, పోలీసులే మఫ్టీలు వచ్చారు కదా, మీరు ఇక్కడికి రండి మనం మాట్లాడదాము, ఎందుకు వచ్చారు, ఏమిటికి వచ్చారు అనే కోణంలో సార్ ఇట్లా పిలిచిండు. విజువల్గానే మీకు అర్థమవుతుంది మేడం. ఇట్లా పిలిచిండు. ఇలా పిలిచే మూమెంట్లో అతనికి అక్కడికి వరకు లైవ్ కట్ చేసిర్రు. పిల్లలు దగ్గర నుంచి కెమెరాలు లాక్కురు, తర్వాత ఫోన్లు లాక్కురు, అన్నీ లాక్కొని mallanna గారిని ఇమీడియట్గా అప్పటికప్పటికి ఒక వందలాది మంది పోలీసులు ఆల్రెడీ కింద వచ్చి వెయిట్ చేస్తుర్రు. వచ్చేసిర్రు, ఎక్కడికి ఇట్లా లాక్కొని వెళ్ళిపోతూనే ఉన్నారు mallanna గారిని. ఆ విజువల్స్ మనకి ఎక్కడ రాకుండా ఆపేసిర్రు.
రాకుండా ఆపేసి
అది అది చేసేసిర్రు. తర్వాత మొత్తం క్యూన్యూస్లో ఉన్న కంప్యూటర్స్, సిస్టమ్స్, మౌస్, ఎవ్రీథింగ్ అంతా పోలీసులు స్వాధీనం చేసుకొని మొత్తము క్యూన్యూస్లో బ్యాన్ చేసేసి, అంటే ఒక సీల్ చేసేసి వెళ్ళిపోయారు. అంటే ఇది ఎంతవరకు న్యాయం మేడం? అంటే మేము mallanna గారు ప్రశ్నించడమే తప్ప, అంటే ప్రజల కోసం ఇప్పుడు మీరు చెప్పినట్టు మేడం, కవిత మేడం గారు లిక్కర్ స్కామ్ అని ఈడీ ప్రచారం వచ్చింది రండి అని పిలిచిర్రు.
కేవలం ప్రశ్నిస్తున్నారు.
ఈడీ వాళ్ళే కదా మేడం, మీరు తప్పు చేసిర్రు అని ఈడీ నోటీస్ ఇచ్చింది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిర్రు. అక్కడికి వెళ్ళిర్రు కాబట్టి ఆ న్యూస్ ఇప్పుడు యాజ్ ఎ జర్నలిస్ట్గా అందరు ఏ విధంగా చెప్తారో తనకైనా అదే విధంగా చెప్పిండు.
చెప్పే ఆ.
టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయింది, అన్ని మీడియాలు ఏ విధంగా చెప్తున్నాయో ముప్పై కోట్ల ముప్పై లక్షల జ జనము ఈరోజు సఫర్ అవుతారు మేడం.
జనాభా
ఆ తల్లిదండ్రుల బాధ ఈరోజు జర్నలిస్ట్ యాజ్ ఎ జర్నలిస్ట్గా చెప్పిండు, అది తప్ప ఆ రెండుటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు mallanna మీదకి దుండగులను మీరే పంపిస్తారు, అన్నిటిని మీరే ధ్వంసం చేస్తారు, పోలీసులను మీరే పంపిస్తారు. అసలు వాళ్ళే వాళ్ళే ఇప్పుడు mallanna గారే పోలీసులని చేసిండ్రని త్రీ not seven case కింద అటెంప్ట్ మర్డరు.
చేసినారని చెప్తున్నారు.
అంటే ఇది ఎక్కడ అసలు న్యాయం ఉందా, లేకపోతే అంటే వాళ్ళ రాజ్యమా?
ఇది కేవలము.